అన్న అయిన వరరుచి, తమ్ముడైన భర్తృహరి సంసారం మీద విరక్తి చెంది వెళ్లిపోయాక విక్రమాదిత్యుడు రాజుగా భట్టి మంత్రిత్వంలో రాజ్యపాలన ప్రారంభించాడు. కొద్ది కాలానికే ప్రజలు చాలా సుఖపడుతూ అటువంటి ఉత్తమోత్తముడైన రాజును ప్రసాదించినందుకు దేవుణ్ణి స్తుతించసాగారు. పౌరుల సౌఖ్యమే తన బాధ్యతగా విక్రమార్కుడు పాలించసాగాడు. కొన్నాళ్లు గడిచాక ఒకనాడు విక్రమార్కుడు మంత్రితో, తమ్ముడు భట్టి, నాకు ఒక కోరిక కలిగింది అన్నాడు. ఏమిటి అడిగాడు భట్టి. నేనిప్పుడు పాలించే మన రాజ్యం చాలా చిన్నది. దీనిని పెట్టుకుని నేను ఒక రాజునే అని పాలించడం హీనంగా అనిపిస్తోంది. దీనికి నాకు తట్టిన ఉపాయం ఒకటుంది. అదేమిటో చెప్పు. అన్ని విధాలా అనువుగా ఉండే మరో మంచి స్థలం కనుక్కుని విశాలమైన వీధులతో ఎటు చూసినా ఆమడ పొడవుండేలా, ఆమడ వెడల్పు వెడల్పుండేలా అందమైన పట్టణం నిర్మించి దానిని రాజధానిగా ప్రజాపాలన సాగిస్తూ మన శక్తి సామర్థ్యాలతో రాజ్యం విస్తరింపజేసుకుని పేరు పొందేలా రాజ్యం చెయ్యాలి. ఇది నా దృఢమైన అభిప్రాయం. నువ్వేమంటావు? నీ ఉద్దేశం గొప్పది. భగవంతుడి కృప ఉంటే ఎంతటి పనైనా సులభంగానే సాధించవచ్చు. నాకు నీ సంకల్పం అంగీకారమే. అతని తోడ్పాటుకి విక్రమార్కుడు చాలా సంతోషించి, భట్టి, ఈ రోజే దానికి ప్రయత్నాలు ప్రారంభించాలి. మన నగరం నిర్మించేందుకు స్థలం ఎలా ఉండాలంటే నదీ తీరం అయి ఉండాలి, పర్వత ప్రాంతం అవ్వాలి, చెట్లు చేలు పెరిగేదిగా ఉండాలి, ఊరి మొదట గొప్ప దేవాలయం కలిగి ఉండాలి. నువ్వు ఇవాళే బయలుదేరి దేశమంతా తిరిగి చూసి నేను చెప్పినవన్నీ ఉండే విశాలమైన చోటు ఎక్కడైనా ఉందేమో చూసి వేగంగా రా. మంచి పని తలిచినప్పుడే చేయడం బుద్ధిమంతుల లక్షణమని పెద్దలు చెబుతారు అన్నాడు. భట్టి ప్రయాణ సన్నాహాలు గావించుకుని వెంటనే బయలుదేరాడు. దేశమంతా తిరిగి విసిగిపోయి విక్రమార్కుడు చెప్పినట్లుండే స్థలం ఎక్కడా దొరకదని నిర్ణయం చేసుకుని తన ఊరికి తిరిగి ప్రయాణం కట్టాడు. అలా వస్తూ ఒక పర్వతం వెంట నడుస్తుంటే ఎండ ఎక్కువగా ఉండి అతనికి దాహం వేసింది. గుక్కెడు నీళ్లు తాగితే తప్ప ప్రాణం గుటుక్కుమంటుందేమో అనిపించేసింది. నీటి కోసం అటు ఇటు చూస్తూ కొంచెం దూరం వచ్చేసరికి విశాలమైన బయలు ప్రదేశము, పురాతనమైన గుడి కనిపించాయి. అక్కడ ఒకవేళ నీరుందేమో అని వేగంగా వెళ్లి చూశాడు. అదొక పాడుబడిన ఊరు. పాతబడినందువల్ల ఆ గుడి శిథిలమైంది. గుడి వెనుక గొప్ప జలాశయం ఉంది. ఆ నీరు చాలా నిర్మలంగా ఉంది. అతను ఆశ్చర్యపడుతూ స్నానం చేసి దాహం తీర్చుకుని ఆ గుడి దగ్గర కొంచెం సేపు విశ్రమించిపోదామని వచ్చాడు. అక్కడ ఎత్తుగా భయంకరంగా కాళీ విగ్రహం కనిపించి అతను గుడికి ముమ్మారు ప్రదక్షిణములు చేసి దేవికి సాష్టాంగపడి స్తోత్రం చేశాడు. తరువాత గుడి వెలుపలికి వచ్చి చల్లని నీడలో కూర్చుని ఆ ప్రదేశం గురించి ఏవో ఆలోచిస్తుంటే దేవాలయానికి ఎదురుగా దూరంలో ఒక స్తంభం మీద అతని దృష్టి పడింది. లేచి దాని దగ్గరికి వెళ్ళాడు. అది పురాతన శిలాశాసనం. అక్షరాల మీద ధూళిని దులిపి చదివాడు.
భూమి మీద ధైర్య సాహసవంతుడెవడైనా ఈ దేవాలయానికి ఎడం పక్కనున్న జలాశయం తీరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టుకి కొలను మీదుగా ఉండే కొమ్మ మధ్యన గట్టిగా వేళ్లాడగట్టబడిన ఇనుప ఊట్లు ఏడింటిని ఒకేసారి తెగ నరికి కిందన నీళ్లల్లో కనిపించే వాడి అయిన శూలం మీదకి తలకిందులుగా గురి తప్పకుండా పడి మరణిస్తే అతను బతికి కాళికాదేవి కృప వలన ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. అలా జరిగిస్తే దేవి మహిమ వల్ల దేవేంద్రుడి నగరంలా ఎంతో వింతైన నగరం ఇక్కడ ఏర్పడుతుంది. అలా చక్రవర్తి అయిన వానికి ఆ పురం రాజధాని అవుతుంది. అతని కోరికలన్నీ తీరుతాయి. కాళీ అతనిని కరుణతో కాపాడుతుంది. అది చదివి ఆశ్చర్యపోయాడు భట్టి. ఎంత మహిమకల స్థలం! ఇదివరకు ఎవరూ ఇక్కడికి వచ్చి ఈ శాసనం చూడలేదు కాబోలు. చూస్తే మాత్రం అసాధ్యమైన పనులు ఎవరు చేయగలరు? ఈ శాసనంలోని విషయాలు విశ్వసించి ప్రాణాలను పణం పెట్టగలవాడెవడు? చేసి చూస్తే కదా నిజానిజాలు తెలిసేది. అంతటి సాహసం ఎవరికుంటుంది? ఇది విక్రమార్కుడు చెప్పిన లక్షణాలన్నీ కల స్థలమే. కాళికాలయం ఉంది. విశాలమైన సారవంతమైన చదును నేల ఉంది. దగ్గరలో పర్వతం ఉంది, జలాశయం ఉంది. శాసనంలో చెప్పినట్లు చేసి దేవి అనుగ్రహానికి పాత్రుడై పరమేశ్వరి సృష్టించే పట్టణానికి రాజవడం దుర్లభమైన విక్రమార్కుడు తలచిన విధంగా రాజధాని ఇక్కడ నిర్మించవచ్చు అనుకుంటూ భట్టి వేగంగా నగరం చేరుకున్నాడు. భట్టి, ఎక్కడెక్కడ తిరిగావు? నేను చెప్పినలాంటి స్థలం ఎక్కడైనా కనిపించిందా అని ఆత్రంగా అడిగాడు విక్రమార్కుడు. భట్టి తాను చూసిన స్థలం గురించి, ఆ శాసనంలోని విషయాల గురించి కూడా వివరంగా చెప్పి అది రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా అనువైన స్థలం అన్నాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో, భట్టి, మనం ఇప్పుడే అక్కడికి వెళ్దాం, క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. నేను ఆ శాసనంలో చెప్పినట్లు అన్నీ చేసి మహాకాళి అనుగ్రహం పొందుతాను. మనమిద్దరమే వెళ్ళాలి అని అతన్ని తొందర చేశాడు. ఆ వేళ వాళ్ళిద్దరూ నగరం వదిలి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మంత్రి అక్కడ తాను చూసినవన్నీ రాజుకు చూపాడు. విక్రమార్కుడు మొదట కాళికాలయానికి వెళ్లి దానిలోని విషయం అంతా తెలుసుకుని భట్టి తనతో రాగా జలాశయాన్ని చేరుకున్నాడు. దాని ఒడ్డునున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మ ఒకటి కొలను మీదకి వ్యాపించి ఉండడం, దానికి ఇనుప ఉట్లు కట్టబడి వేలాడుతూ ఉండడము చూశాడు. ఇంకేమీ సందేహించకుండా కత్తి పట్టుకుని చెట్టెక్కి ఏడు ఇనుప ఉట్లను దగ్గరకు చేర్చి పెనవేసి కాళిని స్మరించి ఒక్క వ్రేటితో నరికాడు. ఏడు ఉట్లు తెగిపడ్డాయి. అంతకు ముందు కనబడని శూలం ఆ క్షణంలో నిట్టనిలువుగా మర్రి కొమ్మకి కింద నీళ్లల్లో నుంచి పొడుచుకు వచ్చింది. దానిని చూసి జంకకుండా జై భద్రకాళి అంటూ తలకిందులుగా దాని మీద పడిపోయాడు.
భక్తులను కరుణించే కాళి అతని ధైర్యసాహసాలకు మిక్కిలి సంతోషించి శూలం అతని శిరస్సుకు గుచ్చుకోకుండా తటాలన చేతులు చాచి అతను శూలం మీద పడకుండా పట్టుకుని గుడికి తీసుకుపోయింది. వివసుడై ఉన్న విక్రమార్కుడిని నేల మీద పడుకోబెట్టింది. విక్రమార్కుడికి ఏమవుతుందోనని భయపడుతూ కొలను ఒడ్డున నిలబడిన భట్టి భద్రకాళి ఆకారం ధరించి వచ్చి రాజుని రక్షించి తన ఆలయంలోనికి తీసుకువెళ్లడం చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ తాను కూడా వేగంగా ఆలయానికి వెళ్లి ఆ పరమేశ్వరిని పలు విధాలా ప్రార్థించసాగాడు. కొంతసేపటికి విక్రమార్కుడికి తెలివచ్చింది. అతను అంబ పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి స్తోత్రం చేశాడు. దేవి దేవి అతన్ని కరుణ నిండిన కళ్లతో చూస్తూ, ఓ విక్రమార్క మహారాజా, నీ కార్యదీక్షకి ధైర్య సాహసాలకి చాలా సంతోషించాను. శాసనంలో చెప్పినవన్నీ సరిగ్గా చేశావు కనుక దానిలో ఉన్న ప్రకారం నీకన్నీ సిద్ధిస్తాయి. ఇక్కడ ఎటువైపు చూసినా ఒక యోజనం పొడవు కలిగి సకల సంపదలు సమృద్ధిగా ఉండి గోపురాలు, రమ్యమైన భవనాలు, మనోహరమైన పూల తోటలతోనూ ఉండే మహానగరం ఒకటి ఏర్పడుతుంది. నువ్వు ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకుని నీ ప్రతాపంతో అందరూ రాజులని జయించి మహాగుణవంతుడు సమర్థుడు అయిన ఈ భట్టి మంత్రిత్వంలో చక్రవర్తివై ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పాలించగలవు. ఎప్పుడు నీకు అపజయం కలుగుతుందో అదే నీకు మరణ సమయం. నీ చివరి దశలో తప్ప ఓటమి సంభవింపదు. నువ్వు నన్ను ప్రార్థించినప్పుడు నీ కష్టాలను తీరుస్తాను. సుఖంగా భూమి నేలి శాశ్వత కీర్తితో వర్ధిల్లు అని అతనికి భూమిలోని ఒక నిధిని చూపించి, కుమార, దీనిలో ధనం, బంగారం, రత్నాలు ఎంత కావలసినా నీకు దొరుకుతూ ఉంటాయి, ఎంత తీసినా తరగవు అని దాని మహిమ చెప్పి, మీరిక్కడ నగర నిర్మాణానికి ప్రయత్నించండి చాలు అని అంతర్ధానమైంది. వారు ఆ దేవికి నమస్కరించి తమ పురం వెళ్లి వెంటనే సాధనాలతో వచ్చి ఆలయానికి తూర్పు దిక్కున నిర్మాణం మొదలుపెట్టారు. వాళ్లు పేరుకి మొదలుపెట్టారంతే, భద్రకాళి ప్రభావం వల్ల అక్కడ అత్యంత అందమైన పట్టణం వెలిసింది. విక్రమార్కుడు ఎంతో సంతోషించి భట్టిని పిలిచి, తమ్ముడా, నువ్వు మన నగరం వెళ్ళు. అక్కడ మనం లేనప్పుడు రాజకార్యాలు నిర్వహించే గుణనిధికి పురాధిపత్యం అప్పగించు. మనకి కప్పం కట్టేటట్లు దిట్టం చేసి మన వస్తు సామగ్రులను ఎత్తించుకుని అంతఃపుర స్త్రీలను వెంటబెట్టుకురా అన్నాడు. భట్టి అలాగే చేశాడు. విక్రమార్కుడు బాగా ఆలోచించి అక్కడి కాళికి ఉజ్జయిని అని పేరుందని ఆ నగరానికి అదే పేరు పెట్టాడు. శిథిలమైన కాళికాలయం తీయించేసి ఎత్తైన గోపురం, ప్రాకార ధ్వజ మండపాలతో చక్కని గుడి కట్టించి నిత్యము ఏదో ఒక ఉత్సవం జరిగేలా ఏర్పాట్లు చేసి కాళికాదేవిని ఎప్పుడూ భక్తితో ఆరాధించేవాడు. బ్రాహ్మణులను రప్పించి వైభవంగా పట్టాభిషిక్తుడై ఎన్నో దాన ధర్మాలు చేస్తూ సైన్యాలని కూర్చుకుని యుద్ధాలు చేస్తూ క్రమంగా అందరి రాజులను జయించి వారు సమర్పించిన కానుకలతో వచ్చేవాడు. వారందరూ అతని చక్రవర్తిత్వాన్ని అంగీకరించారు. విక్రమాదిత్యుడు తన దేశంలో ఎవరికీ ఎలాంటి కష్ట నష్టాలు కలగనివ్వకుండా ప్రజలను ప్రేమగా చూసుకునేవాడు. భోజరాజా, విక్రమార్కుడి వంటి రాజు ప్రపంచంలో లేడు. రోజురోజుకి అతని కీర్తి ఎల్లలోకాలకు వ్యాపింపసాగింది. ఇది ఇలా ఉండగా దేవలోకంలో ఒక విశేషం జరిగింది.